నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి <clears throat> thumbnail చూస్తేనే తెలిసిపోతుంది. ఈరోజు తారీఖు ముందుగా తెలుసుకుందాము. ఈరోజు వచ్చేపాటికి 9వ తారీఖు 8వ నెల 2025వ సంవత్సరం. <clears throat> మినుములు లేక ఉద్దులు అంటారనమాట. మనకు వచ్చేసి చాలా ఏరియాలో మినుములు అంటారు, లేకుంటే మినప్పప్పు, లేకుంటే ఉద్దులు అంటారు అనమాట. చాలా మటుకు ఈ రాయలసీమ ప్రాంతంలో అనమాట. అలాగే మీ ఏరియాలో ఏ విధంగా పిలుస్తారు అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలపండి. ఇక చూసుకున్నట్లయితే ఇప్పుడు వాటి ధరల గురించి తెలుసుకుందాము. ఎందుకంటే మనం ఈ మిర్చిలో పడి లేకుంటే పత్తి వాణిజ్య పంటల్లో పడి ఇవి రేట్స్ అనేవి తెలుసుకోలేకపోతున్నాము. చాలామంది సాగులోకి రావాలనుకున్న రైతులకైతే మంచిగా యూజ్ అవుతుంది అనుకున్నాను అనమాట. ఈ పంటను సాగు చేసే ముందుగా ఈ మినుముల పంట గురించి తెలుసుకుందాము. ఇవి వచ్చేసి చాలా మటుకు 70 నుంచి 90 రోజుల పంట అయితే ఉంటుందన్నమాట. వాటి రేట్స్ పరంగా తెలుసుకున్నట్లయితే మనం ముఖ్యంగా ఈరోజు వచ్చేపాటికి 7200, 7300 వరకు నడిచింది మినుముల మార్కెట్ అనమాట. అంటే నిన్న మొన్న కంపేర్ చేసుకుందాము. నిన్న వరలక్ష్మి వ్రతం అయినందువల్ల నిన్న మార్కెట్ అయితే లేదు. మొన్నటి వరకు చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా కూడా మనకు 6200 నుంచి స్టార్ట్ అయింది. 6800, 7200 వరకు అయితే నడిచిందనమాట మార్కెట్. ఇక కొన్ని ఏరియాల్లో 5000 నుంచి స్టార్ట్ అయినాయి. కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటాయి, అంటే చిన్నగా ఉంటే గిన మనకు ఇట్లా తగ్గిందనమాట. గుజరాత్ ఏరియాలో చూసుకున్నట్లయితే ఇవి వచ్చేసి 6400, 6500 నడిచిందనమాట. మధ్యప్రదేశ్కి వచ్చేపాటికి ఇవి 6400, 6500 నడుస్తుంది. అంటే 100 కేజీలకి అంటే కింటాకు వచ్చేసి ఈ ధర అయితే పలుకుతుందనమాట. మన ఆంధ్ర కర్నూలు ఈ ఏరియాలో, అంటే ఆంధ్రాలో ఉన్న కర్నూలులో ఎక్కువగా ఈ మినుములు అయితే గిన చాలామంది మార్కెట్కి అయితే తీసుకొస్తారు. ఇది వచ్చేసి <clears throat> మొన్న మార్కెట్ చూసుకున్నట్లయితే 7200 వరకు నడిచింది మార్కెట్. ఇక రాయచూరుకు కానీ వస్తుంది కానీ తక్కువ వస్తుంది. రాయచూరు మార్కెట్కి వచ్చేపాటికి ఇక్కడ <clears throat> 7200 highest rate Kurnool పలికితే గిన ఇక్కడికి వచ్చేపాటికి 6800 అయితే హైయెస్ట్ రేటు పలికిందనమాట. ఇక చూసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చేపాటికి పంట సాగు చేసుకున్నట్లయితే మంచి లాభాలు అయితే పొందవచ్చు అనమాట. మినుములు కానిలే, పెసర్లు కానిలే, లేకుంటే <clears throat> ఉలవలు కానీ మంచి రేట్స్ అయితే ఉన్నాయి. ఆ పంటలు సాగు చేసుకున్నట్లయితే మనకు మంచిగా తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాన్ని తీసే పంటలుగా పేర్కొనవచ్చు. ఎందుకంటే దరిదాపు ఇప్పుడు చిల్లీ వేసుకున్నా కూడా మనకు కింటా 10,000కు మించి పోవటం లేదు. అలాంటప్పుడు ఇవి మనకు గణనీయంగా ఒక 5 క్వింటాలు 6 క్వింటాల వరకు తీసుకున్నట్లయితే మనం మెజర్మెంట్స్ పాటించి, అంటే పెద్దగా విత్తన ఖర్చు తక్కువగానే ఉంటుంది. ఇది వచ్చేసి 3 కేజీల నుంచి 4 కేజీలు విత్తుకున్నట్లయితే ఎకరానికి నాటుకునేది అయితే అవసరం ఉండదు. విత్తుకున్నట్లయితే మంచి పంటలు అయితే తీయొచ్చు అనమాట. ఇదొక్కటే కాకుండా ఉద్యానవన పంటలు దండిగా ఉన్నాయన్నమాట. పంట పండించుకోవడానికి ఆస్కారం చేసుకోండి. ఇక రేట్స్ పరంగా చూసుకున్నట్లయితే మనకు తెలంగాణ వచ్చేసి 64 రూపాయలు, అంటే 6500 నడుస్తుంది. మన ఆంధ్రాకు వచ్చేసి ఇది అంటే డైలీ మనకు తినే వస్తువు అనమాట. ఇప్పుడు వడలకు ఎక్కువగా వాడుకుంటారు, లేకుంటే చాలా మటుకు ఆహార పదార్థంగా పేర్కొంటారు అనమాట. మినుములు అయితే గిన మినప్పప్పు కింద చాలామంది తీసుకొని చాలామంది ఇతర వంటకాలకైతే వాడుకుంటారు అనమాట. దీని ధరలు అయితే ఇంతవరకు స్టడీగానే ఉన్నాయన్నమాట. మంచి పంట, మంచి మంచి లాభాలు అయితే గడించవచ్చు అనమాట. ఇక మనకు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కువగా ఈ ఆంధ్రాకెళ్ళే ఎక్కువగా దీన్ని సాగు చేయడం జరుగుతుందనమాట. చాలామంది సాగు చేస్తున్నారు. అలాగే కొన్ని కొన్ని ఏరియాలలో సాగు చేస్తున్నారు. వాటి గురించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఎందుకంటే ఇప్పుడు పంటలు వేసుకునే సమయం మనము ఈ టైంలో విత్తుకోవచ్చు అనమాట. అంటే సెప్టెంబర్ ఆఖరు నుంచి కూడా వేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట చాలామంది రైతులు అయితే గిన. ఇంతకుముందు అయితే మనకు ఉద్యానవన పంటలు ఎక్కువగా సాగు చేయడం జరిగింది. ఇప్పుడు వీటికి ఎందుకు రేట్ వచ్చాయంటే సాగు చేయకపోవడమే అనమాట. మనం సాగు చేసినట్లయితే ఒక 2 నుంచి 4 ఎకరాలు వేసుకున్న రైతు ఒక 5-6 ఎకరాలు వేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పుడు రేట్స్ అయితే స్టడీగా ఉన్నాయన్నమాట. ఎక్కడే కానీ ఉద్యానవన పంటలు మనం చూసుకున్నట్లయితే ఎక్కడ తక్కువ రేట్స్ అయితే లేవు ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఎందుకంటే అవి 4 నుంచి 6,000 వరకు నడుస్తున్నాయి. ఇప్పుడు మనం జొన్నలు చూసుకోవచ్చు, మొక్కజొన్నలు చూసుకోవచ్చు. మొక్కజొన్నలు కానీ 2,500 వరకు నడుస్తుంది మార్కెట్. జొన్నలు కూడా అంతే 3.5 నుంచి 4,000 వరకు నడుస్తుంది మార్కెట్. అంటే తినే జొన్నలు అనమాట. ఇప్పుడు ఇంతకుముందు అందరూ మన పెద్దలైతే పండించిన పంటలు అనమాట. మనం అవి సాగు చేయకోకుండా ఇప్పుడు ఉద్యానవన పంటలు సాగు చేయకోకుండా వాణిజ్య పంటలకు వెళ్ళాం కాబట్టి దీని విలువ తెలియకోకుండా ఉందన్నమాట. ఇప్పుడు మనం పంటలు పండించుకున్నట్లయితే వీటికి మంచి ధర లభిస్తుంది, మంచి <clears throat> ఆరోగ్యము లభిస్తుంది అనమాట. ఇప్పుడు చాలామంది పెస్టిసైడ్స్ ఎక్కువ కొట్టి కొట్టి ఈ పంటను అనేది కలుషితం చేస్తున్నాం అనమాట. పండిన పంటను కూడా అది మనము ప్రకృతి సిద్ధంగా ఇవి పండే పంటలు కూడా వేసుకున్నట్లయితే రైతుకు మంచి అనుకూలమైతే నేను పేర్కొంటున్నాను అనమాట. ఇదండి మన వీడియో గిన. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.